అమ్మ కూడా వస్తుందా?
అందరూ వస్తారు.
బాల్కనీలో లైట్ వేస్తే అక్కడి నుంచి కెమెరాలో చూస్తే తెలుస్తుంది.
చేతి చేతి అటు చూడు.
Happy anniversary!
Happy anniversary class.
Successfully completed four years. Our four years wonderful journey. దాని ముందు పెట్టబోకండి.
అంతా వద్దా కేక్
అదే కాదు.
చిన్న చిన్న
పట్టుకుంటావు చిన్ను? ఎక్కువ వద్దులే
Butterscotch. Happy university.
Thank you.
చెప్పు చెప్పు చెప్పు.
చిన్ను వద్దులే, కొద్ది దాంట్లో వేసావు.
ఇంత నేను ఒక్కొక్కరు ఒక్కొక్కరు దాంట్లో సగం నేను పెడతాను, సగం
వదిలేస్తాను. పడిపోతావు చిన్న.
నాన్న తీసుకో నువ్వు కూడా.
చిన్ను.
చిన్ను తినవా కేకు? అది చాలా.
నీకు చిన్న చిన్నుడు
ఇదానా
నాన్న
ఇదే చిన్నమ్మా.
కేక్ పెట్టరా నాన్న?
చిన్న కేక్ కేక్ తిను చిన్న.
నువ్వేం చెప్పావు నిన్న పొద్దున్న నుంచి?
చిన్ను సార్ నాన్న గిఫ్ట్ ఇద్దాం రా.
నా దగ్గర నా దగ్గర నా దగ్గర రా, నా దగ్గర రామా.
సార్ నాన్న గిఫ్ట్ ఇద్దాం రా.
గిఫ్ట్ అంటున్నా. అమ్మ ఏం తెచ్చింది గిఫ్ట్ తెలుసా నీకా?
చిన్న తెలుసు చిన్నకి.
నీకు తెలుసా గిఫ్ట్ ఏం తెచ్చింది అమ్మ?
ఇప్పుడు నేను తీస్తాను.
చిన్న ఫస్ట్ ఏది ఇద్దాం చిన్ను? ఏం గిఫ్ట్ ఇద్దాము?
నీకు తెలుసా నాన్న ఏం గిఫ్ట్ తెచ్చిందా?
ఏది ఇద్దాం చెప్పు. చెప్పబాక అవి చెప్పేసిద్ది
తెలుసా పిల్లకే?
తెలుసు
తెలుసు.
అమ్మ చాలా తెచ్చుంటుంది మేము అంటే ఏం గిఫ్ట్ అనేది?
లైట్లు ఇబ్బా, ఇంకో లైట్
అమ్మాయి దగ్గరికి వెళ్ళు.
నాన్న ఓపెన్ చేస్తాడు రా చూద్దాం.
ఈ జరిపేసి కేక్ తీసేబ్బా. ఇంకా టేబుల్ మీద పెట్టు, టేబుల్ మీద పెట్టు కేక్.
ఏంది?
కేక్ తీసి
నాన్ సర్ప్రైజ్ అని చెప్పాలా?
చిన్ను రివీల్ చేస్తుంది.
ఫోటో ఫ్రేమ్ అని అర్థమైందిలే.
ఏం ఫోటో ఒకసారి చెప్పు బాని, నువ్వు చెప్పు. Guess guessing
Guess guess which photo it is.
చెప్పు చెప్పు.
మ్యారేజ్ ఫోటో అంటుంది అనుకుంటుంది.
Okay,
marriage ఫోటోలో ఉంగరాలు.
నువ్వు చెప్పవు, గుద్దుతా.
లైన్ లైన్ కట్ అయిపోతుందా? అది.
ఎవరెవరు ఉన్నారు నాన్న ఫోటోలో?
గొప్ప చెప్పేస్తుందా పిల్ల. No Chinnu, no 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 no. నాన్నని చూడండి, నాన్నని చూడండి, నాన్నని చూడండి.
ఓ
Very good.
Wow, super. చూడనా, నాని వచ్చింది మా పెళ్ళికి. సూపర్.
ఏ చూపండి ఇట్టా, ఇటు చూపండి నాకు.
తీయండి అది మొత్తం.
అసాధ్యురాలు ఈ పిల్ల పొయ్యి ఒక్కటే. బా ఎక్కడ మనం మనం తీసుకున్న ఫోటో అట్ట పోయి ఇట్టు వచ్చేసి నడిచిపోయిందంట.
అది చూపించండి.
సర్ప్రైజ్.
హాయ్, అదిగో ఎవరెవరు చెప్పు సీను.
మా అమ్మ మా పెళ్ళికి వచ్చింది, మా నాన్న.
అక్కడెవరు చిన్ను?
ఇక్కడ
సూపర్.
తీయండి కవరు, కవర్ తీయండి.
అన్ని కవర్ డస్ట్ పడుతుంది.
వద్దులే, తీసేయండి. అది షైనింగ్ వస్తుంది ఫోటో ఫ్రేమ్.
సూపర్. Thank
Most welcome.
అసలు ఐడియా అట్టొచ్చిందో.
అక్కడ బాగా చూపించండి. ఎప్పుడు ఫీల్ అవుతా అంటాడు, నా పెళ్లిలో లేదు అమ్మ, నా పెళ్లిలో లేదు అని. సరే అని అనుకున్నా.
వదినమ్మ లేరనమాట వాళ్ళ పెళ్ళికి, అప్పటికే ఇదయ్యారు. ఆ అట్లా ఆమె కూడా ఉన్నట్టుగా ఉండాలని ఎడిట్ చేపించి కీర్తి అట్లా ఫోటో ఫ్రేమ్ చేపించింది. సీనుకి వాళ్ళ అమ్మ అంటే చాలా చాలా ఇష్టం.
చూద్దాం.
ఇప్పుడు అది ఫుల్ ఫీల్ అయింది.
ఓకే.
సూపర్.
ఇప్పుడు ఇంకొక కథ, ఇంకో గిఫ్ట్ నువ్వు ఇస్తావా? దాంట్లో ఏమని చిన్ను? ఆహా, దాని మీద పెట్టండి.
ఏం చిన్నది, ఏం తెచ్చావు?
చెప్పొద్దు చిన్ను, చెప్పొద్దు చిన్ను, సర్ప్రైజ్ నాన్న అని చెప్పు. చెప్పకూడదు నాన్న, సర్ సర్ప్రైజ్ అను.
మీ అమ్మ చాలా తెచ్చిందని మీ అమ్మకి నేను ఏం రాలేదు. ఈసారి ఏం ఈసారి ఏం తేలే మీ అమ్మకి.
నువ్వే ఒక గిఫ్ట్, ఇంకేం తెచ్చేది? మా లాంగ్ వీడియో అయిపోద్దాం మరి ఆ లెంగ్త్ అన్ని ఇప్పేటప్పటికే.
మీ అమ్మ ప్యాకింగ్ లో మళ్ళీ ప్యాకింగ్ నేను.
ఆ పిల్ల గప్పెళ్ళాక పోయాము సాయంత్రాన్ని.
చూడు, నీకు కూడా తెలీదు, నీకు తెలీదు కదా, నువ్వు చూడలే అది.
Teddy bear.
ఇంకేముంచింది? ఏదో చూస్తా ఉండు అంట.
<laughs> ఏదో చూస్తా ఉండంట.
అమ్మ స్వామి.
ఫోర్ ఇయర్స్ కదా, అందుకని ఫోర్ గిఫ్ట్స్.
ఫోర్ గిఫ్ట్స్ కాదు, four
అదే four packings,
Four packing
packings.
four gift packings.
solar power plate.
నువ్వు తెస్తానబ్బా, నేను ఉంటాడా?
L E D లైట్లు.
అమ్మ
ఇది నాకు ఇవ్వండి.
ఏం చిన్ను
ఇదేందన్నా ఇన్ని దా- ఇప్పుడు దాకా మీరు ఓపెన్ చేశారు కదా, నేను కూడా ఒకటి
చిన్ను
ఆన్ చేసి ఉండవా లేదా?
ఓపెన్ చేయాలా?
మళ్ళా నన్ను అడుగుతాను.
మా వీడియో అంటే ఆన్ చేసిందావా?
ఆన్ చేసిందా?
రన్నింగ్ లో ఉంది అరవ నువ్వు.
ఆ.
ఓ
అమ్మ నేనే కొనిచ్చా.
అబ్బా
ఎక్కడ?
కొనిచ్చిందంట.
వావ్ సూపర్
నేను పొద్దున ఈ నైట్ వచ్చినప్పుడు స్లోగా మెల్లిగా
నాది నేను చూపిస్తా, మీరు మీరు చూపించండి.
అమ్మ మెల్లిగా
దగ్గర పెట్టే పెట్టుబా చెప్పు.
ఉమ్, చూడు నన్ను.
సూపర్
తెచ్చిచ్చా మీకు గిఫ్ట్.
అమ్మవారు
మొన్న అక్ష అక్షయ తృతీయ రోజే పూజ చేపించాం పైన, ఆ రోజే మామయ్య వచ్చినప్పుడు తెచ్చాడు, నెల్లూరు నుంచి వచ్చాడు.
లక్ష్మీదేవి లే, నాన్నకు ఉంగరం పెడదాం. దిగు, క్లాప్స్ కొట్టా పెట్టేటప్పుడు. ఉమ్.
Super, thank you thank you.
నా శ్రీనివాసునికి శ్రీనివాసుని ఉంగరం.
మా ఇంటి లక్ష్మికి లక్ష్మీదేవి ఉంగరం.
పెడుతున్నారా?
ఉమ్.
పెట్టేసా?
ఇటు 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 ఎఫెక్ట్స్
దగ్గర దగ్గర పెట్టు. ఇంకా ఇంకా
ఇట్లా పెట్టండి. ఆహా, మీరు ఆ. ఇట్లా పెట్టండి మీరు.
అమ్మ చూపి, అమ్మ చూపి.
అట్లే అట్లే. క్లాప్స్ కొట్టున్నా నువ్వు.
క్లాప్స్ కట్టు నాన్న చిన్న.